చూడండి ఫ్రెండ్స్, వాటర్ చూడండి. పాపం చూడు, వాళ్ళ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఎలా వెళ్తున్నారో వాళ్ళు వర్షంలో ఫుల్ చూడండి. ఇక్కడ కూడా బైకుల వాళ్ళకి చాలా ఇబ్బంది, కార్ల వాళ్ళకైతే బాగానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఆఫీస్ నుంచి వస్తూ తడిచిపోయారు. ఫుల్ ట్రాఫిక్. అదిగో చూడండి, ఫుల్ వాటరు. ఆ సైడ్ రోడ్డు, ఇటు సైడ్ రోడ్డు, అది మధ్యలో మెట్రో. ఫుల్ వర్షం. ఇక్కడైతే మరీ ఎక్కువ ఉంటాయండి. ఇక్కడైతే అదిగో ఎక్కువ ఉంటాయి వాటర్ అటు సైడ్ ముందుకి. ఇక్కడైతే అదిగో కొంచెం తక్కువ కనిపిస్తుంది. మీకు కూడా ఇలానే వర్షం పడుతుందా? కామెంట్ చేయండి. పాపం ఎంత ఇబ్బంది పడతారో వీళ్ళది. ఇందాకైతే ఒక గంటన్నర ఫుల్ వర్షం పడిందండి. ఆ గంటన్నర అల్లాడిపోయినారు జనాలు అయితే. చెన్నైలో ఫుల్ వర్షం.